నమస్కారం, Simple Life వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం మొదటి అధ్యయనం అర్జున విషాద యోగం గురించి తెలుసుకున్నాం. అర్జునుడు మానసిక క్షోభ, యుద్ధం పట్ల అతని నిరాశను శ్రీకృష్ణుడు ఎలా మార్చబోతున్నాడో చూసాం. ఇప్పుడు ఆ దివ్య ఉపదేశం లోతుల్లోకి వెళ్దాం. మన కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇక మొదలు పెడదామా? శ్రీకృష్ణుని ఉపదేశం మొదలవ్వగానే భగవద్గీతలో అత్యంత ముఖ్యమైన అధ్యాయాల్లో ఒకటైన రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ఆవిర్భవిస్తుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఆత్మ నిత్యత్వం, కర్మ సిద్ధాంతం మరియు స్థితప్రజ్ఞ లక్షణాలను వివరిస్తారు. ఇది భగవద్గీతకు గుండె వంటిది. అర్జునుడు నిరాశను చూసిన శ్రీకృష్ణుడు మొదట అతని పిరికితనాన్ని వదిలిపెట్టమని ప్రోత్సహిస్తాడు. ఆత్మకు చావు లేదని, శరీరం మాత్రమే నశిస్తుందని వివరిస్తాడు. మొట్టమొదటిగా ఈ అధ్యయనంలోనే భగవంతుడు మాట్లాడతారు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నా చైనం క్లేదయంత్యాపో నా శోషయాతి మారుతః. ఈ ఆత్మను ఆయుధములు ఛేదింపలేవు, అగ్ని దహింపలేదు, నీరు తడపలేదు, వాయువు ఇంకింపజేయలేదు. ఈ శ్లోకం ద్వారా ఆత్మ శాశ్వతత్వాన్ని, దాని అవిశాశ్వతత్వాన్ని కృష్ణుడు స్పష్టంగా తెలియజేశాడు. మరణం అనేది కేవలం పాత వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని ధరించినంత సులభమని, ఆత్మకు భయం లేదని అర్జునుడికి ధైర్యం చెప్పాడు. ఆ తరువాత కృష్ణుడు స్థితప్రజ్ఞ లక్షణాలు వివరిస్తారు. స్థితప్రజ్ఞుడు అంటే ఎవరు? స్థిరమైన ప్రజ్ఞ కలవాడు. అంటే సుఖ దుఃఖాలలో, లాభ నష్టాలలో, జయోప విజయాలలో సమభావంతో ఉండేవాడు. కోరికలను త్యజించి ఆత్మలో ఆనందాన్ని పొందేవాడు. అలాంటి వ్యక్తికి దేనిపైన ఆసక్తి ఉండదు, ద్వేషం ఉండదు. అతని మనస్సు స్థిరంగా ఉంటుంది. దుఃఖేష్వానుద్విగ్నమనః సుఖేషు విగత స్పృహ వితరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములందు మనస్సు కలత చెందనివాడు, సుఖములందు ఆసక్తి లేనివాడు, రాగము, భయము, క్రోధము వదిలిపెట్టినవాడు స్థిరమైన బుద్ధి కలవాడు అనబడును. ఇది కేవలం యుద్ధ భూమిలో అర్జునుడికి మాత్రమే కాదు, మనందరి జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను ఎలా ఎదుర్కోవాలో తెలియజేసే మహత్తర మార్గదర్శనం. స్థితప్రజ్ఞల లక్షణాలు మన నిత్య జీవితంలో శాంతిని, స్థిరత్వాన్ని ఎలా పొందవచ్చునో నేర్పిస్తాయి. ఈ స్థితప్రజ్ఞ లక్షణాలను ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం. దీనికోసం నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను. ఈ మధ్య కాలంలో చాలా మంది యువత ఉద్యోగ ఒత్తిడి, పరీక్షల్లో విజయం సాధించలేకపోవడం లేదా వ్యక్తిగత సంబంధాలలో సమస్యల వల్ల తీవ్రమైన మానసిక క్షోభకు గురవుతున్నారు. ఒక విద్యార్థి పరీక్షల్లో అనుకున్న మార్కులు రాకపోయినా లేదా ఒక ఉద్యోగికి ప్రమోషన్ రాకపోయినా వారు నిరాశ చెందకుండా ఇది నా కర్తవ్యం, నేను నా వంతు ప్రయత్నం చేశాను, ఫలితం నా చేతుల్లో లేదని అర్థం చేసుకుని తమ మనస్సును స్థిరంగా ఉంచుకోవడమే స్థితప్రజ్ఞ. బయట పరిస్థితులు ఎలా ఉన్నా లోపల ప్రశాంతంగా ఉండగలడమే ఈ లక్షణాల గొప్పతనం. ఈ అధ్యయనంలో శ్రీకృష్ణుడు కర్మయోగం యొక్క ప్రాథమిక సూత్రాన్ని కూడా వివరిస్తాడు. నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, ఫలితాన్ని ఆశించకు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భర్మతే సంగోస్తి కర్మణి. కర్మ చేయుటయందే నీకు అధికారం కలదు, ఫలితములందు ఏనాడూ లేదు. నీవు కర్మ ఫలములకు కారణం కారాదు. కర్మ చేయకుండా ఉండుటయందు నీకు ఆసక్తి ఉండరాదు. ఈ సూత్రం జీవితంలో ప్రతి పనిని ఎలా చేయాలి, ఫలితాల గురించి ఆందోళన చెందకుండా కేవలం ధర్మబద్ధమైన కర్మలను ఎలా ఆచరించాలి అనే లోతైన పాఠాన్ని బోధిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. మహాభారత యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఈ మాటలు కేవలం శత్రువులతో పోరాడడానికి కాదు, మనలో అజ్ఞానంతో, భయాలతో పోరాడడానికి దారులు చూపిస్తాయి. స్థితప్రజ్ఞ లక్షణాలు అలవర్చుకోవడం ద్వారా మనం అంతర్గత శాంతిని పొందుతాం. తర్వాతి ఎపిసోడ్లో ఈ కర్మయోగం యొక్క లోతైన అర్థాన్ని మరియు మూడవ అధ్యయనం కర్మయోగం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. కురుక్షేత్ర మహాసంగ్రామం కేవలం ఒక యుద్ధం కాదు, మన జీవిత యుద్ధాలను ఎదుర్కోవడానికి దివ్య బోధనల ఖజానా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.